హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, రేవంతరెడ్డిపై దాడి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే, రేవంత్ రెడ్డి అనుభవిస్తున్న సీఎం పదవి కేసీఆర్ పెట్టిన భిక్షేనని, ప్రత్యేక రాష్ట్రం కోసం కేసీఆర్ ఆమరణ దీక్ష చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తేవడంతోనే ఇవాళ రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆదివారం మెదక్ పట్టణంలో నిర్వహించిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలతో కాంగ్రెస్ గద్దెకెక్కిందన్నారు. వాటిని నెరవేర్చుకోకుంటే మెడలు వంచుతామన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై గ్రామీణ ప్రాంతాల్లో సోషల్ మీడియాలో సైతం విస్తృతంగా ప్రచారం చేయాలని ఆయన కార్యకర్తలకు సూచించారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను నెరవేరుస్తామన్నారని, ఇప్పటికే అరవై రోజులు గడిచాయని గుర్తు చేశారు. దళితులు అభివృద్ధి కోసం బ్యాంకుల్లో దళిత బంధు పథకం డబ్బులు వేస్తే వాటిని ఫ్రీజింగ్లో పెట్టారన్నారు. రైతు బంధు డబ్బులను నేటికి అన్నదాతలకు జమ చేయలేని దుస్థితిలో ప్రభుత్వం ఉంది అని తెలిపారు. అలాగే డీడీలు కట్టిన గొల్ల కురుమలకు గొర్రెల కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. డిసెంబర్ తొమ్మిదిన రూపాయలు రెండు లక్షలు రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించి ఇప్పటికీ అమలు చేయలేకపోయారని మండిపడ్డారు. రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల మంది ఉన్నారని, వారికి రూపాయలు రెండు వేల ఐదు వందల చొప్పున ఎప్పుడు వేస్తారని చెప్పాలని హరీష్ రావు ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే ప్రజలు తిరగబడుతున్నారని, బడ్జెట్ లేదని తెలిసి కూడా అధికారం చేజిక్కించుకునేందుకు నోటికొచ్చిన హామీలని ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రూపాయలు నాలుగు వేల పింఛన్లను ఎప్పటి నుంచి ఇస్తారో తెలపాలని ప్రభుత్వాన్ని నిలదీశారు. వ్యవసాయానికి కరెంట్ కష్టాలు ప్రారంభమయ్యాయన్నారు. బీఆర్ఎస్ హయాలో ఇరవై నాలుగు గంటలు వ్యవసాయానికి కరెంట్ ఇస్తే ప్రస్తుతం పద్నాలుగు నుండి పదహారు గంటలు మాత్రమే ఇస్తున్నారని చెప్పారు. పదవులు వస్తే బాధ్యత పెరగాలే తప్ప ప్రతిపక్షాలను కించపరిచేలా మాట్లాడొద్దని ఒక మంత్రికి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Padma Devender Reddy, municipal chairman Chandrapal, మాజీ ఎమ్మెల్సీ ఆర్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.